అందరికీ నమస్తే అండి. ఇప్పుడు ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే వివిధ కార్పొరేషన్ల చైర్మన్ల వివరాలండి. ఇది సాక్షాత్తు ఈనాడు పేపర్ సాక్షిగా ఈనాడు పేపర్లో రాసినవండి ఇవన్నీ కూడా. ఏంటంటే ఇవి చదువుతానండి. మొత్తం 30 కార్పొరేషన్లకి 30 మంది చైర్మన్లు నియమించారు. ఎందుకు ఇది చేస్తున్నాను అంటే వివక్ష, ఈ వివక్ష ఏంటో ఇప్పటికి కూడా అర్థం కావట్లేదండి. ఎస్సీ సహకార ఆర్థిక సంస్థ ఏకే ఆకిపోగు ప్రభాకర్, తెలుగుదేశం పార్టీ. సామాజిక సంక్షేమ మండలి పోతులు బాలకోటయ్య. కమ్మ కార్పొరేషన్ నాదెండ బ్రహ్మం చౌదరి. బ్రాహ్మణ సంక్షేమ సంస్థ బుచ్చి రాంప్రసాద్. మొదలియార్ సంక్షేమ అభివృద్ధి సంస్థ సిఎస్ త్యాగరాజన్. బొందిలి సంక్షేమ అభివృద్ధి సంస్థ డి విక్రమసింగ్. హిందూ ధర్మ పరిరక్షణ ట్రస్ట్ దాసరి శ్రీనివాసులు. వడ్డీ అభివృద్ధి సంస్థ జి వెంకటలక్ష్మి. ఇదొకటి గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, జి వెంకటలక్ష్మి. తర్వాత అరికటిక సంక్షేమ అభివృద్ధి సంఘం హరికృష్ణారావు హనుమంతకరి. విశ్వబ్రాహ్మణ సంక్షేమ అభివృద్ధి సంస్థ కమ్మరి పార్వతి. నెక్స్ట్ ఇది సెకండ్ నేము గుర్తుపెట్టుకోండి. కుంచిటి వక్కలిగ సంక్షేమ అభివృద్ధి సంఘం లక్ష్మీనారాయణ. నగరాల సంక్షేమ అభివృద్ధి సంస్థ మరుపిళ్ళ తిరుమలేశ్వరరావు. పాల ఏకరి సంక్షేమ అభివృద్ధి సొసైటీ నాగేశ్వర నాయుడు కందూరి. సుభాష్ భాషా దూదేకుల కార్పొరేషన్ నాగుల్మీర కుసునూరి. కూరాకుల పొందర సంక్షేమ అభివృద్ధి సొసైటీ నరసింహులు దామోదర. వికలాంగుల వృద్ధుల సహాయ సంస్థ నారాయణస్వామి. కనీస వేతన సలహా బోర్డు పెళ్లకూరు శ్రీనివాసులు రెడ్డి. మాంసం అభివృద్ధి సంస్థ ప్రకాష్ నాయుడు. తెలుగు సంస్కృత అకాడమీ ఆర్టీ విల్సన్. నగర ఉప్పర సంక్షేమ అభివృద్ధి సంస్థ are Venkataramanappa. Nagavamsam సంక్షేమ అభివృద్ధి సంస్థ Ramanarao Erubothu. Science and technology academy Ravi Mandalapu. వెనుకబడిన తరగతుల సహకార ఆర్థిక సంస్థ రెడ్డి అనంతకుమారి. ఇది థర్డ్ నేమ్ అండి, గుర్తుపెట్టుకోండి. ఎందుకు అనేది నేను చెప్తాను. బెస్త సంక్షేమ అభివృద్ధి సంస్థ శ్రీధర్ బొమ్మన. ఒంగోలు పట్టణ అభివృద్ధి సంస్థ షేక్ రియాజ్. జానపద కళల సృజనాత్మక అకాడమీ వంపూరు గంగులయ్య. వీరశైవ లింగాయత్ సంక్షేమ అభివృద్ధి సొసైటీ స్వప్న, అనంతపురం అర్బన్. కృష్ణ బలిజ పూసల సహకార ఆర్థిక సంస్థ త్రిమూర్తులు గంట, జంగం సంక్షేమ అభివృద్ధి సొసైటీ వి చంద్రశేఖర్, దాసరి సంక్షేమ అభివృద్ధి సంఘం వెంకట రత్నాజీ పొట్నూరు. ఇవి ఎందుకు చదివానంటానండి, ఈ కార్పొరేషన్ చైర్మన్ల కింద నా దగ్గర దగ్గర 30 పైచిలకు నియమించారండి. దాంట్లో 30 మంది ఉంటే కనీసం 33% అన్నారు కదండి. పోనీ 30% అని చూసినా కూడా కనీసం 30 మందిలో ఎంతమంది రావాలంటే 9 మంది మహిళలు ఉండాలి కదా. కానీ నలుగురు ఉన్నారండి దీంట్లో, నలుగురు. ఎందుకండి వివక్ష? మీకు ఓట్లు వేసిన దాంట్లో ఉమెనే ఎక్కువ ఓట్లు అండి. మీరు ఒకసారి క్యాలిక్యులేట్ చేసి చూసుకోండి, ఉమెన్ ఓటింగే ఎక్కువ పడింది మీకు. కానీ ఉమెన్కి మాత్రం పోస్టులు ఇవ్వడంలో మాత్రం అన్యాయం చేస్తారు. ఎక్కడైనా ఆడవాళ్ళకి అన్యాయమే చేస్తున్నారు. ఇళ్లల్లో ఆడవాళ్ళకి అన్యాయమే, బయట సమాజంలో ఆడవాళ్ళకి అన్యాయమే. ఎవరో ఒకరిద్దరు ఉంటారండి అంతే, వాళ్ళు తప్ప 100లో 90% ఆడవాళ్ళకి అన్యాయమే జరుగుతుంది. ఈ రాజకీయం పరంగా ఆడవాళ్ళకి అన్యాయమే. స్థానిక సంస్థల్లో సీట్లు ఇస్తున్నాము ఆడవాళ్ళకి అన్నారు, కానీ వాళ్ళ భర్తలేనండి పెత్తనం చలాయించేది. పేరు భార్యది, పేరు సర్పంచ్ ఫలానా, కానీ అక్కడ సర్పంచ్ ఎవరు అజమాయిషీ చేసేది హస్బెండ్. వీళ్ళు సర్పంచ్గా గెలిచినా వీళ్ళు పనులు చేసుకోవడానికి వెళ్ళిపోవడమే, మళ్ళీ కూలి పనులకి వెళ్ళిపోతారు, పొలంలో పనులకి వెళ్ళిపోతారు. కానీ వీళ్ళ భర్తలు మాత్రం తెల్ల చొక్కా తెల్ల ప్యాంటు వేసుకుని హ్యాపీగా వీళ్ళే ఆ పదవి అన్నట్టు అజమాయిషీలు చేస్తారు. ఇదండి ఇలా ఉంది. ఇంత వివక్ష ఏంటండి ఆడవాళ్ళంటే? మిమ్మల్ని కనేది ఆడది, మిమ్మల్ని పెళ్లి చేసుకునేది ఆడది, మీరు కనేది కూడా ఆడది. ఇంతమంది ఆడవాళ్ళు ఉన్నారండి. మీ ఒక మగవాడికి ఇంతమంది ఆడవాళ్ళు ఉండాలి చుట్టూ. తల్లి, భార్య, చెల్లి, అమ్మ, కూతురు, నలుగురు. తల్లి, చెల్లి, భార్య, కూతురు, నలుదిక్కుల్లా నలుగురు ఉంటేనే ఒక మగవాడి మనుగడ సాధ్యమవుతుంది ప్రశాంతంగా. ఇంతమంది ఆడవాళ్ళు ఉండాలి. కానీ ఇక్కడ ఆడవాళ్ళకు మాత్రం అన్యాయం జరగట్లేదా అండి? ఎవరన్నా ప్రశ్నిస్తే ప్రశ్నించారు అని చెప్పి ఎవడెవడో పిచ్చి పిచ్చి కామెంట్లు పెడతారు. సార్ నేను ఒకటి అడుగుతున్నానండి, మాకు హక్కు లేదా అండి? ప్రశ్నించే హక్కు లేదా? మాకున్న సమస్యల మీద మేము అడిగే హక్కు లేదా? అడిగితే ఎవరు పడితే వాళ్ళు నువ్వు ఈ పార్టీ దానివా ఆ పార్టీ దానివా అని మెసేజ్లు పెడతారు. ఇంకొకటి ఏంటంటే డిఎస్సి గురించి వీడియోలు చేస్తున్నా కూడా నీకు బుర్ర పనిచేయట్లేదు, ఒకసారి హాస్పిటల్కి చూపించుకో అని పెడుతున్నారు. వీళ్ళెవరూ అడగరండి. కడుపు నిండిన వాళ్ళకి ఖాళీ కడుపుల సంగతి, ఖాళీ కడుపుల వాళ్ళ బాధ తెలియదండి. కడుపు నిండిన వాళ్ళు ఎలాగైనా మాట్లాడతారు, ఎలాగైనా పిచ్చి పిచ్చిగా వాగుతారు. అలాంటి వాగుడు వాగే వాళ్ళ గురించి ఇంకొకడు అంటాడు, ఆహా రిజల్ట్ ఇచ్చేస్తే అమ్మయ్యా ఇంకా మాకు నీ బాధ తప్పుతుంది. నేను నిన్ను చూడమన్నానా? ఎవడో తెలియదు కాన్నాను, నేను చూడమన్నానా? నా వీడియో నువ్వు చూడు అని నేను చెప్పానా? ఎప్పుడైనా నా వీడియో సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి అని చెప్పానా మీకు ఎవరికన్నా? లేదు కదా. మరి ఎందుకు ఇంత ఓవర్ యాక్షన్ చేస్తారు కొంతమంది?
ఈ వివక్ష ఎందుకు సార్? సీఎం గారు ఈ పదవులన్నీ మీకు తెలిసే ఇస్తారు కదా, మరి ఎందుకు సార్ ఇంత వివక్ష? మరి ఇక్కడ ఇన్ని ఉన్నాయి కదా, ఇన్ని ఉంటే దీంట్లో మరి కూటమికి ఎన్ని వచ్చాయండి? జనసేనకి 1 2 3 ఇదండి జనసేన పార్టీకి వచ్చింది 30 పైచీలకులో ముగ్గురికి, అందులో ఆడవాళ్ళకి వచ్చింది 30 పైచీలకు పదవుల్లో నలుగురికి. ఇదండి పరిస్థితి ఇలా ఉంది. ఆడవాళ్ళంటే ఈ వివక్ష ఎప్పటికీ ఈ వివక్ష ఇలా చూపిస్తూనే ఉన్నాడు అనాదిగా మగవాడు ఆడదాన్నేసి ఆడదాన్ని నెత్తి మీద కాలేసి తొక్కుతూనే ఉన్నాడు పాతాళానికి. సమాజం బాగుపడాలంటే ఏం బాగుపడుతుందండి? ఎక్కడైతే ఆడదానికి గౌరవం ఇస్తారో, ఎక్కడైతే మర్యాద ఇస్తాడో ఎవరైనా సరే అక్కడేనండి మంచి జరిగేది, శుభం జరిగేది. ఇదండి నేను చెప్పదలుచుకున్నది. దీనికి కూడా వక్రీకరించి ఏమైనా మాట్లాడుకుంటే అది వాళ్ళ విజ్ఞత.